కాంగ్రెస్ పార్టీది మాటల ప్రభుత్వం కాదని అభివృద్ధితో జవాబు చెప్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ఏడాది పాలనలో ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు సంక్షేమం, అభివృద్ధి దిశగా ప్రణాళికలు సిద్ధం చేసినట్లు చెప్పారు. రామగుండం నియోజకవర్గ పూర్వ వైభవం కోసం ఇప్పటికే రెండు వందల ఎనభై కోట్ల రూపాయల నిధులు మంజూరు అయినట్లు తెలిపారు. అదనంగా మరో అరవై కోట్ల రూపాయల నిధులు రోడ్ల నిర్మాణానికి శాంక్షన్ అయ్యాయన్నారు. నియోజకవర్గంలో వంద కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్లతో పాటు ఇరవై ఆరు కోట్లతో నర్సింగ్ కాలేజీకి ఆమోదం లభించిందన్నారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో పదిహేను కోట్ల రూపాయలతో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి త్వరలో భూమి పూజ చేయనున్నట్లు ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. రోడ్లు, ఎయిర్పోర్ట్ నిర్మాణాలతో రామగుండం నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా మారుస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. రామగుండం అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది నాయకులు ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని, తమ పనితి పనితోనే వారికి జవాబు చెప్తామని ఎమ్మెల్యే హెచ్చరించారు.
గోదావరి ఖనిలో చౌరస్తా ప్రాంతంలో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడానికి పదిహేను కోట్ల రూపాయలు మంజూరైనాయి. వారం పదిహేను రోజులు టెండర్ పూర్తయి పనులు ప్రారంభమైన విషయాన్ని ఈ ప్రాంతంలో ఎప్పుడెప్పుడు కమర్షియల్ కాంప్లెక్స్ అవుతుందా, ఇది అయ్యే పనేనా, దీన్ని వట్టిగానే ఇది చేస్తాను అనేక రాద్ధాంతాలు చేస్తున్న వారికి ఇది ఒక జవాబుగా మరి తీసుకోవాలి. అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ త్వరలో ప్రారంభిస్తామన్న విషయాన్ని చెప్తాను. దాంతోపాటు జేఎన్టీయూ నుంచి ఫైవ్ లైన్ వరకు ఫోర్ లైన్ రోడ్, అదే మాదిరిగా మంతిని నుంచి.